అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 57వ భాగం జరిగిన కథ. ఏదైతే జై ముందు బయట పడకూడదు, ఏ పరిస్థితి అయితే తన కొడుకు ముందు తనకి రాకూడదు అని రాధమ్మ భావించిందో అదే పరిస్థితిని ఎదుర్కొని తల్లడిల్లిపోతున్న రాధమ్మ. ఇక మీదట నేత్ర డోర్ కొట్టడంతో డోర్ ఓపెన్ చేసింది రాధ. నేత్ర లోపలికి వచ్చి రాధమ్మ చేతిని పట్టుకుని అత్తమ్మ అని పిలిచేసరికి రాధ ఏడుస్తూ తన్ని హత్తుకుంది. తన్ని ఓదారుస్తూ బెడ్ మీద కూర్చోపెట్టింది నేత్ర. ఏడవకండి అత్తమ్మ, జై ఏమన్నా మాట్లాడా? లేదత్తమ్మా, ఇలాంటి పరిస్థితి రాకూడదనే నువ్వు పెళ్లి గురించి మాట్లాడినప్పుడు కోప్పడ్డాను నేత్ర. కానీ చివరికి ఆ క్షణం వాడి కళ్ళలోకి చూడడం కంటే చనిపోవడమే మంచిదనిపించింది. అత్తమ్మ అలా మాట్లాడకండి, ఆయన అర్థం చేసుకుంటారు. లేదు నేత్ర, అసలు ఈ విషయం ఇంత దూరం రాకుండా జాగ్రత్త పడాల్సింది. వాడు నన్ను అసహించుకుని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతే నేను బతికేదే వాడి కోసం. అలాంటిది వాడు కూడా నాకు దూరమైతే ఎందుకలా ఆలోచిస్తున్నారు? మీరు అనుకుంటున్నట్టు ఏమీ జరగదత్తమ్మా. ఆయన ఎప్పటికీ మీకు దూరం కారు. అలాగే మీ బంధాన్ని కూడా ఆయన అంగీకరిస్తారు చూడండి. నాకు నమ్మకం ఉందత్తమ్మా, ప్లీజ్ ఏడవకండి, రండి భోజనం చేద్దాం. వద్దు నేత్ర, నాకు ఆకలిగా లేదు. ప్లీజ్ అత్తమ్మా, కొంచెమైనా తినండి. నేత్ర ప్లీజ్, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. నేత్ర బాధపడుతూ బయటకు వచ్చేసింది. ఆలోచిస్తూనే మెట్లు ఎక్కుతూ తన గదిలోకి వచ్చేసరికి జై ల్యాప్టాప్ లో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. కోపంగా దగ్గరకు వచ్చి ల్యాప్టాప్ లాగి పక్కన పడేసింది. జై తలెత్తి చూశాడు. అక్కడ అత్తమ్మ గుండెలు పగిలేలా ఏడుస్తుంటే మీరు ఆఫీస్ వర్క్ ఎలా చేసుకుంటున్నారండి? జై మౌనంగా ఉండిపోయాడు. ఒక్కసారి వెళ్ళి అత్తమ్మతో మాట్లాడండి, ఆవిడ్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది. నాకు వర్క్ ఉంది నేత్ర, డిస్టర్బ్ చేయకు. తన తీరు అర్థం కాక నేత్ర అలాగే నిలబడి ఉండిపోయింది. నా భర్త అందరిలాంటి మగాడు కాదు అనుకున్నానండి, కానీ మీరు కూడా అందరిలాంటి వారేనా? మీరు అనుకుంటున్నట్టు ఇందులో అత్తమ్మ తప్పేం లేదు. అత్తమ్మ తన జీవితాన్నే వదులుకొని మీకోసం బతికారు. అలాంటి మనిషికి ఒక కొత్త జీవితాన్ని ఇవ్వాలని అనుకున్నాను. ఇప్పుడు కూడా అత్తమ్మ ఒప్పుకోలేదండి. అది మీకోసమే, కేవలం కేవలం మీకోసం. మీరు తన గురించి తప్పుగా భావించి తనకి ఎక్కడ దూరం అవుతారో అన్న భయం అత్తమ్మని ఒప్పుకోనివ్వలేదు. ఆమె మీకోసం ఇంత చేస్తున్నా మీరు స్వార్థంగా ఆలోచించడం ఏం బాలేదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను అత్తమ్మకి కృష్ణగారికి పెళ్లి చేసే తీర్తాను. నాకు అత్తమ్మ సంతోషమే ముఖ్యం అని చెప్పి కోపంగా అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్లి కూర్చుంది నేత్ర. జై ఏం మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ ఉండిపోయాడు. వర్క్ ఫినిష్ అయ్యాక బాల్కనీలో ఉన్న నేత్ర వైపు చూసి, నేత్ర భోజనం చేద్దాన్రా. నాకేం వద్దు, మీరే వెళ్ళి మొత్తం తినండి. అక్కడ అత్తమ్మ తినకుండా ఏడుస్తుంటే ఈయన గారికి ఆకలి ఎలా వేస్తుందో. వస్తున్నావా లేదా? నేను రాను.
జై కిందకు వెళ్ళిపోయాడు. నేత్ర కోపం నషాలానికంటింది. కోపంగా గదిలోకి వచ్చి దుప్పటి కప్పుకొని సోఫాలో పడుకుంది. జై ప్లేట్లో అన్నం కూరలు వడ్డించి రాధమ్మ గది దగ్గరకు వచ్చాడు. తలుపు తెరిచే ఉండడంతో లోపలికి వెళ్ళాడు. రాధ బెడ్ మీద నిద్రపోతూ కనిపించింది. దగ్గరకు వచ్చి ప్లేట్ పక్కన పెట్టి రాధని నిద్రలేపాడు. రాధ ఆశ్చర్యంగా చూస్తూ లేచి కూర్చుంది. భోజనం కలిపి రాధ నోట్లో పెట్టాడు. తను జైనే చూస్తూ ఉండిపోయింది. తినమ్మా. జై, నేనసలు తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు భోజనం చేయి. అది కాదు జై, అక్కడ నీ కోడలు కూడా తినకుండా కూర్చుంది, త్వరగా తినమ్మా. రాధ మౌనంగా భోజనం చేసింది. భోజనం తినిపించిన తర్వాత వాటర్ తాగించి హ్యాండ్ వాష్ చేసుకుని రాధ వైపు చూశాడు జై. మా పడుకో. జై బయటికి వెళ్ళబోతుంటే చేయి పట్టుకుంది రాధమ్మ. తను వెనక్కి తిరిగి చూశాడు. ఇదంతా నాకు తెలియకుండానే జరిగిపోయింది జై, నువ్వు తప్పుగా. మా, నేనెప్పుడూ నీ గురించి తప్పుగా అనుకోనమ్మా. అనవసరంగా ఏదేదో ఆలోచించి మనసు పాడు చేసుకోకు, పడుకో. జై, నేత్రకేదైనా తినిపించు. ఇలాంటి టైంలో ఆకలి ఎక్కువగా ఉంటుంది, తినకపోతే నీరసం వస్తుంది. సరేమా, గుడ్ నైట్. గది నుండి బయటకు వచ్చాడు. ప్లేట్లో అన్నం పెడుతూ ఉంటే రాధ మాటలు గుర్తొచ్చాయి తనకి. అవును, ఇలాంటి టైంలో ఆకలి ఉంటుందని అమ్మ చెప్పింది. ఇలాంటి టైం అంటే ఏంటి? అమ్మ పడుకున్నట్టుంది, మామూలుగా చెప్పుంటుందిలే. ఈ రాక్షసి నిద్రపోతుందేమో, త్వరగా వెళ్ళాలి. ప్లేట్ తీసుకొని గదిలోకి వచ్చేసరికి నేత్ర సోఫాలో పడుకొని కనిపించింది. దేవుడా, ఇది మళ్ళీ మొదలుపెట్టిందిరా మనసులోనే అనుకుంటూ దగ్గరికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. నేత్ర పిలిచినా పలకకపోయేసరికి రెక్క పట్టుకొని పైకి లేపి కూర్చోపెట్టాడు. మూతి ముడుచుకొని కోపంగా జై వైపు చూస్తూ కనిపించింది. ఓయ్, ఏంటిది? నేను మీ మీద కోపంగా ఉన్నాను, ముట్టుకున్నారంటే ఊరుకోను. నా ఇష్టం, ముట్టుకుంటాను, ఇంకా ఏమైనా చేస్తాను. జై చేష్టలకు ఒక పక్క నవ్వొస్తున్నా మరో పక్క కోపంగానూ ఉంది తనకి. వదులుతారా లేదా? అసలు ఏంటి నీ ప్రాబ్లం? ఏంటా అక్కడ అత్తమ్మ తినకుండా పడుకుంటే ఇక్కడ తమరు సరసాలాడుతూ కూర్చున్నారు. అసలు మీరు నా జయదేవ్ గారేనా? మీ బిహేవియర్ నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, ముందు నన్ను వదలండి. జై కౌగిలి విడిపించుకొని బయటికి వెళ్తుంది నేత్ర. ఎక్కడికి? ఆ, మీరు మెక్కి వచ్చారు కదా, అత్తమ్మ ఏమీ తినకుండా పడుకున్నారు. మీ అమ్మగారి మీద మీకు ప్రేమ లేకపోయినా మా అత్తమ్మ మీద నాకుంది కోపంగా చెప్పి కిందకు వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ అక్కడే ఉండిపోయాడు. కరెక్ట్గా 10 నిమిషాలకి నేత్ర తిరిగి వచ్చి జై పక్కనే కూర్చుంది. తను కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఏమండి చెప్పండి, ఏంటి అప్పుడే తిరిగి వచ్చేసావు? మీ అత్తమ్మని ఓదార్చాలి, తినిపించాలి, ఓ గంట వరకు రావనుకున్నానే. సారీ, నన్ను అపార్థం చేసుకోవడం నీకు కొత్తేం కాదు కదా నేత్ర. నేత్ర నవ్వుతూ జైని హత్తుకుంది. సారీ అండి, అత్తమ్మను అలా చూసేసరికి బాధేసింది. సరేలే, ముందు భోజనం చెయ్యి. మీరు తిన్నారా? ఆ, బాగా మెక్కి వచ్చానులే, నువ్వు తిను. అబ్బా, బానే ఎత్తి పొడుస్తున్నారు ఆడపిల్లల. రండి ఇద్దరం కలిసి తిందాం. ఇదేంటి? ఓ, భోజనం తీసుకొచ్చారా? సరే ఉండండి, నేనే తినిపిస్తాను మీకు. ప్లేట్ తీసుకొని అన్నం కలిపింది నేత్ర. నాకొద్దు ప్లీజ్ అండి, తినండి. వద్దు. మరి ఇంకేం కావాలి? ఏమీ అవసరం లేదు, నువ్వు తిను. మీకేం కావాలో నాకు తెలుసుగా. తనలో తానే నవ్వుకుంటూ నేత్ర వైపు చూశాడు జై. జై దగ్గరగా జరిగి చెంప మీద ముద్దు పెట్టింది నేత్ర. ఇదిగో ఇలా అయితే నేను వెళ్ళిపోతాను. సరే నేను తినను, వెళ్ళి పడుకుంటా. అబ్బా ముందు తినండి. సరేలే పెట్టు. గుడ్, అలా రండి దారికి. మరోవైపు కృష్ణ లైట్స్ ఆఫ్ చేసుకుని గదిలో ఒక్కడే కూర్చొనున్నాడు. రాధిక లైట్స్ ఆన్ చేసి వచ్చి కృష్ణ దగ్గరికి వచ్చి కూర్చుంది. మీరేం తప్పు చేయలేదు డాడ్, ఓడిపోయిన మీ ప్రేమని గెలిపించుకోవాలని చూస్తున్నారు అంతే. తప్పు అని భావిస్తే నేనే చెయ్యను రాధి. నేను ఆలోచిస్తుంది రాధ గురించి, తనెలా ఉందో. అమ్మ బానే ఉంది డాడ్, భోజనం చేసి పడుకుందట. నీకెలా తెలుసు? నేత్ర ఫోన్ చేసింది. ఇంకో విషయం చెప్పనా, అన్నయ్యే అమ్మకి అన్నం తినిపించాడట. కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. అన్నయ్య తన గురించి ఏమనుకుంటాడో అనే కదా అమ్మ భయపడేది. ఇప్పుడు రిలాక్స్ అయ్యి ఉంటుందిలే డాడ్. సరేమ్మా నువ్వు వెళ్ళి పడుకో. డాడ్ మీరు భయపడకు, నేను అప్సెట్లో ఏం లేను. అది కాదు డాడ్, అమ్మని పెళ్లి చేసుకుంటానని చెప్పారు, అది నిజమే కదా? కృష్ణ రాధిక వైపు చూశాడు. అంటే ధీరజ్ గారు అమ్మని ఇబ్బంది పెడుతున్నారని మీరు ఇలా చెప్పారా లేక? కాదు, తనని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యే చెప్పాను. డాడ్ నిజంగానా? ఒకసారి తన చెయ్యి వదిలేసి తప్పు చేశాను రాధి. దాని ఫలితం తన జీవితాన్ని కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయింది. కనీసం ఇప్పుడైనా తనకి తోడుగా నీడగా ఉండాలి అనుకుంటున్నాను. వావ్ డాడ్, నిజంగా మీరు గ్రేట్, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. ఇక అమ్మ కూడా ఒప్పుకుంటే మీ పెళ్లికి ఎలాంటి అడ్డంకి ఉండదు. నేను రాధతో మాట్లాడాలి. రేపు తనని గుడికి తీసుకొని రమ్మని నేత్రతో చెప్తావా? అలాగే డాడ్, నేను చెప్తాను. సరే వెళ్ళి పడుకో. Good night dad. Netra Jai భోజనం చేసి బెడ్ మీద కూర్చున్నారు. జై ఫోన్ మాట్లాడుతున్నాడు. నేత్ర ఆలోచిస్తూ ఉంది. అత్తమ్మ పెళ్లి గురించి ఈయనతో ఎలా చెప్పాలి? ఒప్పుకుంటారా లేదా అడ్డుపడతారా? ఈయనతో అన్ని విషయాలు మాట్లాడగలుగుతున్నా కానీ ఈ విషయం ఎందుకో మాట్లాడలేకపోతున్నా. జై ఫోన్ కట్ చేసి నేత్రని చూశాడు. ఏమైంది? ఏం లేదు, మీతో కొంచెం మాట్లాడాలండి. ఏంటి? అత్తమ్మ కృష్ణ గారు రేపు మీటింగ్ ఉంది నేత్ర, త్వరగా లేవాలి, పడుకో. అది కాదండి, చెప్పాను కదా మీటింగ్ ఉందని, పడుకో. లైట్ ఆఫ్ చేసి బెడ్ మీద పడుకున్నాడు జై. నేత్ర ఆలోచిస్తూనే పడుకుని కళ్ళు మూసుకుంది. ఈయనకిష్టం లేదా, అందుకే మాట దాటేస్తున్నారు. ఇప్పుడేం చెయ్యాలి? ఈయన ఒప్పుకుంటే కానీ అత్తమ్మ పెళ్లికి ఒప్పుకోదు. భగవంతుడా ప్లీజ్ నువ్వే హెల్ప్ చేయి. ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? మీరు ఎలాగూ మాట్లాడే ఛాన్స్ ఇవ్వడం లేదు కదా. అది సరే, నీకెలా ఉంది? నీరసం తగ్గిందా? లేదు, ఎక్కువైంది. అవునా? రేపు మీటింగ్కి నువ్వు కూడా అటెండ్ అవ్వాలి నేత్ర. పర్లేదు వస్తాను. ఓకే కదా?
సరే పడుకో. నేత్ర ఆలోచనలతోనే సతమతమవుతూనే నిద్రలోకి జారుకుంది. ఉదయాన్నే హడావిడిగా ఆఫీస్కి చేరుకున్నారు నేత్ర జయదేవ్. అప్పటికే మీటింగ్ ఏర్పాట్లు పూర్తి చేసి బయటకు వచ్చాడు అజయ్. ఫైల్స్ అన్నీ నేత్ర చేతికి ఇచ్చి జైని లోపలికి తీసుకుని వెళ్ళాడు అజయ్. జై, నువ్వేం చేస్తున్నావు? అసలేంటిదంతా? తర్వాత వివరంగా చెప్తాను అజయ్. అది కాదురా, నువ్వు ఆలోచించే చేస్తున్నావా కోపంలో చేస్తున్నావా? నాకేం అర్థం కావడం లేదు. ప్లీజ్ రా, రాధమ్మ గురించి ఆలోచించు. మీటింగ్కి టైం అవుతుంది, వెళ్దామా? జై మీటింగ్ హాల్ వైపు వెళ్లడంతో అజయ్ అసహనంగా అక్కడే నిలబడిపోయాడు. లోపలికి వెళ్తున్న జైని చూస్తూ అజయ్ దగ్గరికి వచ్చింది నేత్ర. అన్నయ్య ఏమైంది? వాడేం చేస్తున్నాడో నీకు చెప్పలేదా? లేదే, మీటింగ్ ఉంది, నువ్వు కూడా రావాలి అన్నారు అంతే. ఇంతకీ విషయమేంటన్నయ్యా? ధీరజ్ గారి కంపెనీ లాస్లో ఉంది కదా, జై ఆయనకి హెల్ప్ చేస్తున్నాడు. ఏమంటున్నారన్నయ్యా? అత్తమ్మ అడిగితే కుదరదని చెప్పారు కదా. ఇప్పుడు కుదిరిందిలే. అసలు వీడేం ఆలోచిస్తున్నాడో నాకు అర్థం కాలేదు. ఆ ధీరజ్ గారికి బుద్ధి చెప్పే ఒకే ఒక్క ఛాన్స్ వచ్చిందనుకున్నాను. కానీ వీడు ఆయన కంపెనీ మీద అప్పుల్ని తీర్చి దానికి బదులుగా మన కంపెనీలో ఉన్న ఆయన 20% సేల్స్ని జై పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నాడు. వాట్? అదే కదా నాకు అర్థం కాని విషయం. ఆ ధీరజ్ గారి అప్పుల వాల్యూ 60 కోట్లు. దానికి బదులుగా వీడు తీసుకుంటున్న షేర్స్ వాల్యూ 30 కోట్లు కూడా ఉండదు. అసలు వీడి మైండ్లో ఏముందో అర్థమే కావట్లేదు. ఈ విషయం అత్తమ్మకి తెలిస్తే ఆయన ధీరజ్ గారికి దగ్గరవుతున్నారు, తనకి దూరమైపోతారని భయపడతారన్నయ్యా. నాకు అదే టెన్షన్గా ఉంది నేత్ర, నువ్వైనా వాడికి అర్థమయ్యేలా చెప్పు. మీ మాటే వినలేదంటే ఇంకా నా మాటే వింటారన్నయ్యా. ఏమో ఏం జరుగుతుందో ఏంటో. సరే, మీటింగ్కి టైం అవుతుంది, పదా వెళ్దాం. నేత్ర ఆలోచిస్తూనే మీటింగ్ హాల్లోకి వచ్చింది. ధీరజ్, విశ్వ లోపలికి వచ్చారు. విశ్వ నేత్రని చూసి నవ్వుతూ చైర్లో కూర్చున్నాడు. ఆ చూపులోనే గెలిచాను అన్న ఆనందం కనిపిస్తోంది. ఆ విశ్వ మీద కంటే జై మీదే ఎక్కువ కోపంగా ఉంది నేత్రకి. కాసేపటికి మీటింగ్ స్టార్ట్ అయింది. జై ఫైల్స్ కోసం నేత్ర వైపు చూసేసరికి తను కళ్ళు తిరిగి పడబోతూ కనిపించింది. వెంటనే పైకి లేచి తన్ని పట్టుకున్నాడు. నేత్ర, ఏ నేత్ర, ఏమైంది? జయదేవ్ గారు ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళండి. సారీ, మీటింగ్ రేపు చూద్దాం అని చెప్పి నేత్రని ఎత్తుకుని బయటికి వెళ్ళిపోయాడు. ధీరజ్, విశ్వ కోపంగా పైకి లేచి నిలబడ్డారు. ఛ, ఒక్క 5 నిమిషాలు ఉండుంటే మన పని పూర్తయ్యేది డాడ్. సరేలే, జై హెల్ప్ చేయడానికి ఒప్పుకున్నాడు కదా, ఇవాళ కాకపోతే రేపు వెళ్దాం పదా. ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అజయ్ మిగిలిన షేర్ హోల్డర్స్కి సర్ది చెప్పి పంపించి తను కూడా హాస్పిటల్కి బయలుదేరాడు. ప్రియమైన శత్రువు 57వ భాగం సమాప్తం.